మానవుడు జర, ముసలితనము వ్యాధులు లేకుండా ఆరోగ్యము కలిగి చిరకాలము జీవించేటట్లు చేసే చికిత్స విధానమునకే రసాయన చికిత్స అంటారు. దీనినే కొందరు కాయకల్ప చికిత్స అని కూడా అంటారు. ఏది ముసలితనాన్ని, వ్యాధులను పోగొట్టి వయసును స్థిరంగా నుండునట్లు చేయునో, ఏది నేత్రములకు హితకరమో, దేహపుష్టిని పెంచుతుందో దానిని రసాయనమంటారు. రసాయన చికిత్స ద్వారా మనుష్యుడు దీర్ఘాయుష్షును, జ్ఞాపకశక్తి, ధారణాశక్తి, ఆరోగ్యము, తరుణ వయసు, దేహపుష్టి, ఇంద్రియ పాటవము, శరీర కాంతిని పొందుతాడు. మధ్య వయసులో నుండగానే రసాయన ఔషధాలు సేవిస్తే ముసలితనము తొందరగా రాకుండా నిరోధించవచ్చు. డెబ్బై సంవత్సరాలు దాటిన వారిని వృద్ధులంటారు. అంటే డెబ్బై సంవత్సరాల లోపు నలభై లేదా యాభై సంవత్సరాలకే శారీరక మానసిక ముసలితనం రాకుండా చేయాలంటే రసాయన ఔషధాలు ప్రతి సంవత్సరం ఒక నిర్దిష్ట కాలంలో సేవించాలి. ఒక కాటేజీ వృధా గృహాన్ని కుటి నిర్మించి అందులో ఉంటూ రసాయన ఔషధాలను సేవించే విధానాన్ని కుటీ ప్రవేశక రసాయనిధి అని అంటారు. అటులుగాక బయట తిరుగుతూ ఎండ గాలి శరీరానికి తగులుతూ నిత్య విధులకు హాజరవుతూ ప్రత్యేక నియమాలు పాటించకుండా రసాయన ఔషధాలను సేవించవచ్చును. ఈ విధానాన్ని వాతాతపిక రసాయన విధి అంటారు. మనము ప్రస్తుతం జీవిస్తున్న స్పీడ్ యుగంలో ఈ విధానమే శరణ యోగ్యంగా ఉంటుంది. రసాయన చికిత్సను ఆయుర్వేదం యొక్క ఎనిమిది విశిష్టమైన అంగాల్లో ఒక స్పెషాలిటీగా చరకుడు పేర్కొన్నాడు. ఆధునిక వైద్య శాస్త్రవేత్తలు కూడా ముసలితనంలో వచ్చే ఇబ్బందులు, తరుణోపాయాలు అనే అంశాలపై దృష్టి సారిస్తూ అనేక విషయములపై పరిశోధనలు ప్రారంభించారు. రసాయన ఔషధాలను సేవించే ముందు ప్రేగులలో మలాలు లేకుండా శుద్ధిపరుచుకోవాలి. కరక్కాయ, శొంఠి, ఉసిరిక, వరగు, పిప్పళ్ళు, వాయువిండగాల చూర్ణాన్ని కొంచెము ఉప్పు కలిపి వేడి నీటిలో త్రాగితే విరోచనమై మలాలు శోధించబడతాయి. ఆ తర్వాత రసాయన ఔషధాలు సేవించాలి. చల్లని నీరు, పాలు, తేనె, నెయ్యి దీనిలో ఒక్కొక్కటిగా కానీ, రెండేసి కానీ, మూడేసి కానీ, అన్నింటినీ కలిపి కానీ ప్రాతకాలమున పానము చేస్తే రసాయనంగా పనిచేస్తుంది. త్రిఫల చూర్ణము అన్ని ఫార్మసీ వారు తయారు చేస్తూ ఒక చెంచాడు చక్కెర లేదా పిప్పల చూర్ణము అర చెంచా కలిపి సేవిస్తే రసాయనంగా పనిచేస్తుంది. కరక్కాయ చూర్ణాన్ని వర్ వర్ష ఋతువునందు సైంధవ లవణము తోడను, శరదృతువునందు చక్కెరతోను, హేమంత ఋతువునందు శొంఠి చూర్ణముతోను, శిశిర ఋతువునందు పిప్పిలి చూర్ణముతోను, వసంత ఋతువునందు తేనెలోను, గ్రీష్మ ఋతువునందు బెల్లమును సేవించుచుండవలెను. గలిజేరు లేదా అటుక మామిడి ముద్దను ఐదు గ్రాములు పాలలో కలిపి పదిహేను రోజులు కానీ, రెండు మాసములు కానీ, ఆరు మాసములు కానీ సంవత్సరము గాని సేవిస్తే రసాయనంగా పనిచేస్తుంది. గుంటగలగరాకు రసాన్ని ఇరవై మిల్లీ ఒక నెల రోజులు ప్రతినిత్యము త్రాగుతూ పాలని ఆహారంగా సేవిస్తే శరీరానికి మంచి బలము కలుగుతుంది. పెన్నేరుగడ్డ అశ్వగంధ చూర్ణము ఐదు గ్రాములు నెయ్యి, నూనె, వేడి నీరు వీనిలో దేనినైనను కలిపి పదిహేను రోజులు సేవిస్తే శరీర పుష్టి కలుగుతుంది. పెన్నేరుగడ్డల చూర్ణాన్ని పాలు, తేనె, నెయ్యి కలిపి ఒక నెల రోజులు సేవిస్తే వృద్ధుడైనను యవ్వనవంతుడగును. ఉసిరిక, వరగు నువ్వులు, గుంటగలరాకు వీనిని సమభాగాలుగా గ్రహించి ముద్దగా నూరి సేవిస్తూ ఉంటే నల్ల వెంట్రుకలు ప్రసన్నమై ఇంద్రియములు కలిగి మరణానంతరం వరకు రోగము లేనివాడై సుఖంగా జీవించును. నల్ల నువ్వులు, గుంటకలగరాకు, ఇగుళ్ళు దీనిని కలిపి ఒక నెల రోజులు సేవిస్తే పాలని ఆహారంగా ఉపయోగిస్తే రోగము లేని శరీరమును, తొమ్మిది రెక్కల వంటి ఎంట్రుకలను, మన్మధుని వంటి సౌందర్యము కలవాడై చిరకాలము జీవించును. ఉసిరి ఉసిరికి, వరగు నువ్వులు, మోదుగ గింజలను చూర్ణము చేసి ఒక చెంచాడు తేనె, చక్కెర, నెయ్యి కలిపి రాత్రిపూట పడుకునేటప్పుడు సేవిస్తే మంచి బలము, స్మృతి శక్తి కలిగి దీర్ఘకాలము జీవిస్తారు.